ప్రతిరోజు కూడా దేవుని యొక్క మాటలను ధ్యానించడం ద్వారా, దేవుని యొక్క మాటలను మనం చదవడం ద్వారా ఆ రోజులో ఎంతో బలాన్ని మనం పొందుకుంటాం. శోధనను ఎదిరించగలుగుతాం, పాపాన్ని జయించగలుగుతాం, సాతాన్ని మనం ఎదుర్కోగలుగుతాం. వాక్యం అనే ఖడ్గాన్ని మనం పట్టుకోవాలి. చూడండి, సైనికులు యుద్ధానికి వెళ్తారు, చేత్తో ఏం పట్టుకుంటారు? ఒక చేత్తో ఖడ్గము, ఒక చేత్తో ఢాలు పట్టుకుంటారు. ఈరోజు ఎప్పుడైతే నువ్వు వాక్యమనే ఖడ్గాన్ని చేత పట్టుకుంటావో నీ ఎదురుగా వస్తున్న ప్రతి ఆకర్షణని నువ్వు ఎదిరించగలుగుతావు. నీ ముందున్న సాతాన్ని నీవు ఎదిరించగలుగుతావు, పోరాడగలుగుతావు, జయాన్ని పొందుకోగలుగుతావు. అదే నీ చేతిలో ఏ ఆయుధము లేకుండా నీవు సాతాన్ని ఎదిరించగలవా? నీ చేతిలో ఏ ఆయుధం లేకుండా నిన్ను యుద్ధానికి పంపితే నువ్వు యుద్ధంలో గెలవగలవా? అలాగే దేవుని యొక్క వాక్యం అనే ఖడ్గము మన చేతిలో లేకుండా మనము సాతాన్ని ఎదిరించలేం. చూడండి, ఏదైనా సమస్య మన ముందుకు రాగానే సాతాను మనల్ని శోధించినప్పుడు దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో ఉంటే ఖచ్చితంగా దాన్ని జయించగలుగుతావు, ప్రశాంతమైన జీవితాన్ని జీవించగలుగుతావు. ఈరోజు ప్రశాంతమైన జీవితము మనలో లేదు, సంతోషము మన హృదయంలో లేదు. ఎప్పుడూ కూడా విచారము, కృంగుదల, నిరాశ. ఎందుకు ఇవి మన జీవితాన్ని ఏలుబడి చేస్తున్నాయి? ఎందుకు అనంటే దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉండట్లేదు. దేవుని యొక్క వాక్యం అంటే ఏంటి అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలే మన హృదయంలో గుర్తుపెట్టుకోవాలా? అదేనా దేవుని వాక్యం? దేవుని యొక్క వాక్యము అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడై ఉండెను అనే మాటను మనం యోహాను పత్రికలో చూస్తాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనలో నిలిచి ఉండాలి అని అంటున్నామంటే మన హృదయంలో వాక్యమైన దేవుడు మనలో ఉండాలి. ఈరోజు వాక్యమైన దేవుడు యేసయ్య మన జీవితంలో ఉంటే మన జీవితానికి గొప్ప సంతోషము, మన హృదయానికి నెమ్మది, కుటుంబంలో సఖ్యత, కొదువలేని జీవితం మన సొంతమవుతుందనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈరోజు అనేక మంది సమస్యలను ఎదుర్కోలేకపోతున్నారు, నిరాశని జయించలేకపోతున్నారు, కృంగుదలలోని బయటికి రాలేకపోతున్నారు అని అంటే అది కేవలము దేవుని యొక్క వాక్యము నీలో నిలిచి ఉండట్లేదు, దేవుని యొక్క వాక్యానికి నీవు విలువనివ్వట్లేదు, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానించట్లేదు అనే విషయాన్ని నీవు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును అని. ఈరోజు నీ ముందున్న ప్రతి పనిని దేవుడు సఫలపరుస్తున్నాడు. చాలామంది చూడండి, ఏదైనా ఒక పని తన ముందున్నప్పుడు ఏదో ఒక రకంగా ఆ పని అవ్వాలని అనేకమైన పాట్లు పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇది అవుతుందా లేదా, ఇది అవుతుందంటవా, దీన్ని ఎవరూ చేయలేరేమో అని బలహీన పడిపోతూ ఉంటారు. అమ్మో, ఇది అవ్వకపోతే నా జీవితంలో ఇంకా ఏది అవ్వదు, నా జీవితమే ఇంత, అంతా కూడా నా తలరాత ఇలానే రాస్తుంది, అందుకే ఇది అవ్వట్లేదు.
అని వారికి వారిగా బలహీనపడిపోతూ ఉంటారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ఖచ్చితంగా ఈ యొక్క కార్యము సఫలమవుతుంది అనే విషయాన్ని నీవు మర్చిపోవద్దు. ఎందుకంటే నీవు ఎవరి చేతిలో పెట్టావు? జీవము కలిగిన దేవుని చేతిలో పెట్టావు. కాబట్టి నీవు వన్స్ దేవుని చేతిలో ఆ కార్యాన్ని విడిచిపెట్టిన తరువాత నీవు దాని గురించి చింతించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు ధైర్యంగా ఉండు, నీ కార్యాన్ని నేను సఫలం చేస్తాను అని ప్రభువే స్వయంగా ఈరోజు నీతో సెలవిస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు పలికిస్తున్నాడు అనంటే ఖచ్చితంగా ఇవి నీ కోసమే అనే విషయాన్ని మర్చిపోవద్దు. అది ఏ కార్యమైనా, నీ ఉద్యోగంలోనైనా, నీ కుటుంబంలోనైనా, లేదంటే నీ జీవితంలోనైనా, దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏ కార్యమైతే నీ జీవితంలో జరగాలని చూస్తున్నావో, ఏ అద్భుతం కోసమైతే నువ్వు ఎన్నాళ్లుగా ప్రార్థనలో ఎదురు చూస్తూ ఉన్నావో, ఈరోజు ఆ కార్యాన్ని దేవుడు సఫలం చేస్తున్నాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దేవుణ్ణి స్తుతించు. ప్రభువా, నా కార్యాన్ని సఫలం చేస్తున్నందుకే నీకు స్తోత్రములని నీవు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించగలుగుతావో, విశ్వాసముతో నీవు దేవుని వైపు చూడగలుగుతావో, నీ ముందున్న ప్రతి అడ్డుబండ తొలగించబడుతుంది. ఏ సాతాను శక్తులైతే, ఏ దురాత్మలైతే నీ కార్యము జరగకుండా ఆపుతున్నాయో, ఈరోజు వాటన్నిటినీ కూడా దేవుడు కొట్టివేసి నీ ముందున్న ఆ కార్యమును ఈరోజు జరిగించబోతున్నాడు. ఏ అద్భుత కార్యమైతే నీ జీవితంలో జరగాలని నువ్వు చూస్తున్నావో, ఈరోజు విశ్వాసముతో నీవు ఆయన్ని చూడగలిగితే నేను ఆ కార్యాన్ని సఫలం చేస్తానంటున్నాడు దేవుడు. మరి ఇంకా ఎందుకు బలహీనంగా, ఈ కార్యము ఎవరూ చేయలేరు, ఈ అద్భుతం నా జీవితంలో జరగదేమో, ఈ అప్పుల బాధల నుండి నేను బయటికి రాలేనేమో, ఈ అనారోగ్య సమస్య నుండి నేను స్వస్థపడలేనేమో, నా కుటుంబం విచ్ఛిన్నమైపోయింది, ఇంకా నా కుటుంబం ఇలాగే ఉంటుందేమో, నా భార్య లేదా నా భర్త నా మాట వినట్లేదు, నా కుటుంబం విచ్ఛిన్నమైపోయింది, ఇంకా మేము కలవమేమో. ఈరోజు అనేక మంది ప్రార్థనా అవసరతలు కోరుతున్నారండి. కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి ఎంతగానో వేదన పడుతూ, బాధపడుతూ కృంగిపోయిన పరిస్థితులు. ఈరోజు నీవు నమ్ముతున్నావా? నీవు అనుకుంటున్న కార్యాన్ని దేవుడిప్పుడే జరిగించబోతున్నాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని చిత్తము కోసం ఎదురు చూస్తావో, నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క ఇష్టాన్ని వెతుకుతావో, ప్రభువా ఇది నా చిత్తము కాదు, నా ఇష్టము కాదు, ఇది నీ చిత్తము, నీ ఇష్ట ప్రకారం జరిగించని నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో విడిచిపెడతావో, నమ్ముతున్నావా? ఆయన నీ కార్యాన్ని సఫలం చేయబోతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది అద్భుతం చూడాలనుకున్న వాళ్ళు వారి సమస్యను దేవుని చేతిలో పెట్టి విజయాన్ని చూసిన వారు అనేక మంది ఉన్నారు.
మరి ఎందుకు ఇంకా నువ్వు విజయాన్ని చూడలేకపోతున్నావు, నీకున్న సమస్య నుండి విడుదలను పొందుకోలేకపోతున్నావు అని అంటే నీవు దేవుని చేతిలో నీ సమస్యను పెట్టట్లేదు. నీ సమస్యను నా యొద్దకు తీసుకురా, నేను నీకు విశ్రాంతినిస్తాను, నీ కార్యాన్ని సఫలం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తుంటే దేవుని యొక్క వాగ్దానాన్ని పక్కకు పెట్టి మనుషుల వైపు నీవు తిరిగి, ఈ ఇతను నాకు సహాయం చేస్తాడు, ఈమె నాకు సహాయం చేస్తుంది, ఇతని యొద్ద నుండి నాకు సహాయం దొరుకుతుందని మనుష్యుల వైపు తిరుగుతున్నావు తప్ప జీవము కలిగిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, నీ కార్యాన్ని సఫలం చేస్తానన్న దేవుడు, నీకు తోడై ఉంటానన్న దేవుడు, నీవు భయపడొద్దు అని దేవుడు ఎంత చెప్తా ఉంటే ఆయన వైపుకు తప్ప మనుష్యుల వైపుకు చూస్తున్నావేమో, అందుకే నీవు సహాయాన్ని పొందుకోలేకపోతున్నావు. ఈరోజు భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తాను, భయపడొద్దు, నీ యొక్క కార్యాన్ని నేను సఫలం చేస్తాను అంటున్న దేవుని వైపుకు నువ్వు తిరగగలిగితే, యేసయ్యను నీ హృదయంలో ఉంచుకోగలిగితే నీ మనస్సుకు నెమ్మది, శాంతి, సంపూర్ణ సంతోషము, నీ కార్యమును, నీవు అనుకుంటున్న అద్భుతమును నీ జీవితంలో దేవుడు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. మరి ఇప్పటికైనా నీ భారాల్ని దేవుని సన్నిధిలో విడిచిపెట్టి విశ్వాసముతో ఎదురు చూస్తావా? తలలో ఉంచండి, ప్రార్థిద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడు, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచి మమ్మల్ని ఆదరించావు. అవును తండ్రి, మా జీవితంలో విజయాన్ని చూడలేకపోతున్నామంటే, మా జీవితంలో విడుదలను చూడలేకపోతున్నామంటే, స్వస్థతను చూడలేకపోతున్నామంటే ఇది కేవలము మా అల్ప విశ్వాసం. మేము నీ చేతిలో మా భారములు విడిచిపెడుతున్నాము అని అనుకుంటూనే మా భారాలు మేమే మోసుకుంటూ ప్రభువా నాయన విడుదలను చూడలేకపోతున్నాం, విజయాన్ని చూడలేకపోతున్నాం. ఈరోజు నీ మాటలతో మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. ఈరోజు నీ సన్నిధిలో మా భారాలు విడిచిపెడుతున్నాం, మా ముందున్న ప్రతి కార్యమును సఫలపరచమని అడుగుతున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో అందరినీ దర్శించి నీ మాటలు వారిలో ప్రభువా ఫలించినట్లుగా సహాయం చేయమని, ఏ ఏ సమస్యలతో, ఏ ఏ ఇబ్బందులతో, మరి దేనికోసమైతే నీ సన్నిధిలో కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్నారో వారందరికీ సహాయము దయచేసి సంపూర్ణ సంతోషముతో వారి హృదయము నింపుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.